ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే పోటీ చేయడానికి విజయరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారంటారా?
ఖైరతాబాద్ నియోజకవర్గంలో నా స్థానం నేను కల్పించుకున్నానమ్మా. ఖైరతాబాద్లో రాజకీయాలలో
లాస్ట్ టైం కూడా మీకు కాంగ్రెస్ లో టికెట్ ఇచ్చారు, ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి అంటారు?
మాకు కూడా ఇక్కడ సిటీలో మాత్రం ఫేస్ వాల్యూ అనేది కొంచెం ఇబ్బందికరంగానే. నాకు సీటు రాదనే ప్రచారం ఎక్కువైంది. నాకు సీటు వచ్చేసరికి కూడా
ఎలా అయితే జూబ్లీహిల్స్ లో గెలిపించారో అంతే స్ట్రాంగ్ గా ఖైరతాబాద్ లో కూడా కాంగ్రెస్ గెలుస్తుంది అంటున్నారు. అయితే
100%
లాస్ట్ మినిట్ లో మీకు టికెట్ రాకపోతే కాంగ్రెస్ నుంచి ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ మీకు అంటారా?
మేము పదవుల కోసమో లేకపోతే పనిచేసే నాయకులం కాదు.
ఒకవేళ మళ్ళీ మీరు పార్టీ మారి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయేమో, ప్రజలకు అసలు ఆ నమ్మకాన్ని ఎలా ఇస్తారు మీరు?
నేను జాయిన్ అయినందుకు నాకేం వాళ్ళు ఏం పెద్ద పదవులు ఇచ్చింది కాదు.
పీజేఆర్ గారి నేమ్, ఆయన బ్రాండ్ వాడుకునే పీజేఆర్ గారు అయితే ఒక బ్రాండ్ క్రియేట్ చేసి వెళ్ళారు, కాంగ్రెస్ ఒక మంచి పేరుని కూడా క్రియేట్ చేసి వెళ్ళారు అంటారా?
అన్న అంటే నేనున్నానని పలికే నాయకుడు పీజేఆర్ అని ప్రజలు అంటా ఉంటారు.
అవును.
సో అలాంటి బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు ప్రజలే. పీజేఆర్ పీజేఆర్ అంటేనే ప్రజలు.